వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో జగన్ రెడ్డి పరిపాలన జరిగిన అతి భారీ లిక్కర్ స్కామ్ అందరికీ తెలిసిందే. ఆ లిక్కర్ స్కామ్ని సిట్ దర్యాప్తు చేయడం, సుమారుగా పన్నెండు పదమూడు మందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అరెస్ట్ అయిన వారిలో ప్రముఖులు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పలకి బెయిల్ వచ్చి బయటకు వచ్చారు. అలాగే మిథున్ రెడ్డికి కూడా బెయిల్ ఇచ్చి బయటకు పంపించారు. ఇక చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి తదితరులకు కూడా త్వరలో బెయిల్ వచ్చే అవకాశం ఉందంటూ ప్రచారం జరుగుతూ ఉంది. మిథున్ రెడ్డికి బెయిల్ రావడంతో పెద్దిరెడ్డి కుటుంబంతో పెద్దలు కుమ్మక్కయ్యారు, అందుకే బెయిల్ వచ్చిందంటూ ప్రజల్లో ఒక అపోహ కలుగుతూ ఉంది. సిట్టు కూడా కుమ్మక్కయింది, అందుకే బెయిల్ ఇచ్చి పంపించారు, కోర్టులో సరిగ్గా వాదనలు వినిపించలేదు అన్న ప్రచారం కూడా ఉంది. ప్రాసిక్యూషన్ కూడా సరిగ్గా వాదించలేదు, అందుకే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి బయటికి వెళ్ళిపోయాడు అంటూ ఒక వర్గం ప్రచారం చేస్తూ ఉంటే, అవతల పక్కన పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి పాత్ర లేదు కాబట్టే కోర్టు బెయిల్ ఇచ్చి బయటికి పంపించింది అంటూ వార్తలు కథనాలు రాసుకుంటూ డిబేట్లు పెట్టి తనకు తాను జగన్ రెడ్డి బృందానికి క్లీన్ చిట్ ఇచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. అసలు ఏది వాస్తవం? సిట్టు వేగం మందగించిందా, లేదు కొంతమంది అపోహ పడినట్టు పెద్దలు కుమ్మక్కయ్యారా, లేదు రాజ్యాంగబద్ధంగానే బెయిల్ వచ్చిందా, కేసు ముందుకు సాగే అవకాశం ఉందా, ఇలానే నత్తనడకన సాగే అవకాశం ఉందా, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు కొత్త రవీంద్ర బాబు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశ్లేషణలు తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే.
బాలాజీ గోవిందప్ప, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డికి బెయిల్ ఇచ్చిన తర్వాత ఒక రకమైన అపోహ వచ్చింది. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి లోపల ఉన్నాడు కాబట్టి కొంత ప్రజల్లో కూడా నమ్మకం ఉండేది, కేసు సీరియస్గా నడుస్తూ ఉంది, ఇది ఇక్కడితో ఆగదు, ఇంకా అరెస్టులు జరుగుతాయని. ఎప్పుడైతే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి బెయిల్ ఇచ్చి బయటికి పంపించారో ప్రజల్లో కొంతమంది ఈ కేసు నీరుగారిపోయింది, సిట్టు లొంగిపోయింది, లేదు పార్టీలు కుమ్మక్క అయిపోయాయి, లేదు పెద్దిరెడ్డితో ములాఖాత్ అయిపోయారు, అందుకే బెయిల్ ఇచ్చి బయటకు పంపించారు అంటూ, అలాగే ఎలాగైతే కొమ్మినేని శ్రీనివాసరావుకి బెయిల్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి బయటకు తీసుకొచ్చాడో అలాగే జగన్ రెడ్డి మిథున్ రెడ్డిని బయటకు తీసుకొచ్చాడంటూ ప్రచారం జరుగుతూ ఉంది. ఇంకో పక్క వక్రాక్షులు పెద్ద పెద్ద రోజు రెండు పేజీలు ఆర్టికల్స్ రాస్తున్నారు, పెద్దిరెడ్డి పాత్ర లేదు కాబట్టే కోర్టు క్లీన్ చిట్ ఇచ్చి విడుదల చేసిందని. అసలు ఈ కేసు ముందుకు సాగే అవకాశం ఉందంటారా? ఇలా బెయిల్ ఇచ్చుకుంటూ పోతే దీని పరిస్థితి ఏంటి? ఇంకా అరెస్టులు జరిగే అవకాశం ఉందా లేదా?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే భారీ కుంభకోణం మద్యం కుంభకోణం. ఢిల్లీ మద్యం కుంభకోణంతో పోల్చినట్టయితే ఇది చాలా పెద్ద కుంభకోణం అని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు దీని మీద, ఈ కేసు మీద, ఈ అరెస్టుల మీద ఇప్పటివరకు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు ప్రజలకి అందించిన సమాచారం, రోజుకొక కొత్త వ్యక్తి పేరు, రోజుకొక కొత్త సంస్థ పేరు, రోజుకొక కొత్త విషయాన్ని వెలుగులోకి తీసుకొస్తూ ముందుకు సాగింది ఇప్పటివరకు. అయితే ఇప్పుడు మీరు ప్రస్తావించినట్టుగా జగన్ రెడ్డికి కన్ను చెవి ముక్కులుగా చెప్పబడుతున్న ముగ్గురు వ్యక్తులకు బెయిల్ రావటం ఒక పార్ట్ అయితే, తర్వాత మిథున్ రెడ్డికి కూడా బెయిల్ వచ్చేసరికి ఈ రకరకాల వర్గంలో ప్రజలు రకరకాలుగా అది కేసు నీరు గారిపోయిందని, కుమ్మక్కయ్యారని రకరకాల అపోహలతో ఉన్నారు. మనం పార్టీలకు అతీతంగా సబ్జెక్ట్ వైజ్ ఏం జరిగింది, ఏం జరగబోతుంది అనేది విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. మిథున్ రెడ్డికి ఈ ఈ లిక్కర్ స్కామ్లో బెయిల్ వచ్చింది కాబట్టి కేసు నీరు గారిపోయింది అనేది ఒక ఎలిగేషన్. రెండో ఎలిగేషన్ ఏంటంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి బీజేపీ సెంట్రల్ శుభ ఆశీస్సులు తీసుకున్నారు కాబట్టి బెయిల్ వచ్చింది అని ఒక ఎలిగేషను. మూడో ఎలిగేషన్ ఏంటంటే బెయిల్ వచ్చింది కాబట్టి ఈ మిథున్ రెడ్డికి కేసులో నిజాయితీగా బయటకు వచ్చాడు, అంటే జడ్జిమెంట్ క్లీన్ చిట్ ఇచ్చి బయటకు వచ్చారు, కేసులో ఇతని పాత్ర లేదు అని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం కొన్ని వర్గాల వాళ్ళు చేస్తున్నారు. ఇంకా కొన్ని వర్గాల వాళ్ళ అపోహ ఏంటంటే అప్పట్లో జగన్ రెడ్డి గారు పదహారు నెలలు జైల్లో ఉన్నారు కదా, మరి ఈయన డెబ్బై రెండు రోజులకి బయటికి రావటం ఏంటి
ఇది ప్రధానంగా చర్చ జరుగుతుందండి ఇంకొక వాదన ఏంటంటే పెద్దిరెడ్డి mithun reddy మీరు అన్నట్టు బీజేపీతో కుమ్మక్కవ్వబట్టే ఇవాళ బెయిల్ వచ్చింది అని కూడా ప్రచారం జరుగుతూ ఉంది.
కదా. ఇవన్నీ ఇప్పుడు ఓవరాల్గా చూసినట్టయితే ఈ అపోహలన్నీ ప్రజల్లో ఉన్నాయి. నేనేమంటానంటే ఈ లిక్కర్ స్కామ్ అనేది కూటమి ప్రభుత్వం అతి ప్రతిష్టాత్మకంగా తీసుకొని సిట్ వాళ్ళ చేత దర్యాప్తు చేయించడం, సబ్సిక్వెంట్గా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కూడా ఇందులో ఇన్వాల్వ్ అవటం, వేగవంతంగా ముందుకు వచ్చిన మాట వాస్తవం, దానికి అభినందించాలి. రెండో అంశం ఏంటంటే కేసు నీరు గారిపోవటం అంటూ జరిగితే ఈ కూటమి ప్రభుత్వానికి అది భారీ నష్టం జరిగే అవకాశం ఉంది. అటువంటి పని కూటమి ప్రభుత్వం చేయదు. తొందరపడి అపోహలకి లోనవ్వద్దు. ఇప్పుడు నేను క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తా సబ్జెక్ట్ వైజ్. ఇప్పుడు ఢిల్లీ లిక్కర్ స్కామ్ చూసుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. అందులో అప్పటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి లేదా కేసీఆర్ గారి బిడ్డ జైలుకి వెళ్ళారు. కేసీఆర్ బిడ్డ అయితే సిక్స్ మంత్స్, మనీష్ సిసోడియా సిసోడియా అయితే ఒక లెవెన్ మంత్స్, ఇట్లా దాదాపుగా ఒక సంవత్సరం ఆరు నెలలు వాళ్ళు జైల్లో ఉన్నారు. లిక్కర్ స్కామే కదా. మరి వాళ్ళు అంతకాలం జైల్లో ఉంటే మిథున్ రెడ్డి డెబ్బై రెండు రోజులకు బయటికి ఎట్లా వస్తాడు కదా?
అది కూడా జరుగుతుందండి వాదన.
నేనేమంటానంటే క్లారిటీ ఇద్దాం మనం, అపోహలు పడొద్దు. వాళ్ళు జైలుకి వెళ్ళింది, జైలుకి పంపించింది enforcement directorate, not local police or special investigation team, E D. E D cases central దర్యాప్తు సంస్థలు చేపట్టిన కేసెస్. అది ఈడీ కావచ్చు, సిబిఐ కావచ్చు, IT కావచ్చు, లేదా రకరకాల సెంట్రల్ గవర్నమెంట్ గవర్నమెంట్ దర్యాప్తు సంస్థలు ఏదైతే ఉన్నాయో, పిఎంఎల్ఏ యాక్ట్ కావచ్చు, ఈ రకరకాల చట్టాల్లో జైలుకి గనక వెళ్తే బెయిల్ రావటం అనేది సంవత్సరాల తరబడి, నెలల తరబడి జరుగుతుంది. తక్కువ టైంలో బెయిల్ రావటం సాధ్యం కాదు. అలాగే అటువంటి సంస్థలు ఏదన్నా ఆస్తులను కనుక జప్తు చేస్తే అవి మళ్ళీ బయటికి రావాలంటే సంవత్సరాల తరబడి వెయిట్ చేయాలి. సో ఆ డిఫరెన్సు ఈ సిట్కి, లోకల్ పోలీసులకి, సెంట్రల్ దర్యాప్తు సంస్థలకి చాలా డిఫరెన్స్ ఉంది. ఆ సెక్షన్స్ వేరు, ఆ చట్టాలు వేరు. అందులో బెయిల్ రావటం చాలా కష్టం. జగన్ రెడ్డి గారు పదహారు నెలలు జై జైల్లో ఉన్నారు అని అంటే అది సిబిఐ, ఈడీ కేసెస్, సెంట్రల్ దర్యాప్తు సంస్థలకు సంబంధించిన కేసులు కాబట్టి ఆయనకి పదహారు నెలల వరకు జైలు బెయిల్ రాలేదు, జైల్లోనే ఉండవలసి వచ్చింది. కాబట్టి ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ అనేది ఒకటి గమనించాల.
సార్, దీంట్లో కూడా ఇప్పుడు ఈడీ దర్యాప్తు చేసింది, కొన్ని ప్రాంగణాల్లో పరిశీలించింది, అన్న పరిస్థితి కూడా చూసాం, వాదన కూడా వచ్చింది.
అంది నేను అక్కడికి వస్తున్నాను. ఇప్పుడు సపోజ్ ఇదే ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆల్రెడీ దర్యాప్తు కొనసాగిస్తుంది కొన్ని సంస్థల మీద లేదా వ్యక్తుల మీద. మరీ ముఖ్యంగా జగన్ రెడ్డి గారికి ఫ్యామిలీ మెంబర్స్ అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి లేదా వాళ్ళ సంస్థలు, చాలా సూట్ కేసు సంస్థలు, వీటన్నిటిలో కొన్ని సంచలనమైన డాక్యుమెంట్స్ వాళ్ళు కలెక్ట్ చేశారు. అందులో గనక సాక్ష్యాధారాలు ఉంటే మళ్ళీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ మిథున్ రెడ్డి ఇందులో బాగా కింగ్ పిన్ అని చెప్పబడుతూ ఈడీ కూడా గ్రహిస్తే ఈడీ వాళ్ళు మళ్ళీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఇది ఫస్ట్ పాయింట్. ఆ ఈడీ కనుక అరెస్ట్ చేస్తే ఇంత తక్కువ టైంలో అసలు మూడు నెలలు కాదు, వన్ ఇయర్ కూడా పట్టొచ్చు బెయిల్ రావడానికి. ఇది ఒక అంశం. రెండో అంశం, ఇప్పుడు బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత ఈ సిట్ వాళ్ళు మళ్ళీ హైకోర్టులో పిటిషన్ వేయడానికి అవకాశం ఉంది బెయిల్ రద్దు చేయమని. ఇది ఒక పాసిబిలిటీ ఉంది ప్రొసీజరల్గా. అయితే మిథున్ రెడ్డికి బెయిల్ వచ్చింది కాబట్టి ఈ ఇటువంటి అపోహలకు తావిస్తున్నారు. మనం ఈయనకు బెయిల్ వచ్చిన విధానం పూర్వపరాలు ఒకసారి పరిశీలించినట్టయితే ఈ కేసు దర్యాప్తు ముందుకు సాగుతున్న నేపథ్యంలో మిథున్ రెడ్డి గారి పేరు అప్పట్లో ఛార్జ్షీట్లో మెన్షన్ చేయలేదు. చేయకపోయినా రకరకాల ఊహాగానాల మధ్య వీళ్ళు కొంత భయపడి భయాందోళనకు లోనై ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారని వాళ్ళకు వాళ్ళు డిసైడ్ చేసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు కాబట్టి. ఎందుకు అంటే ఈ లాజిస్టిక్స్ కంపెనీ నుంచి, ఈ లిక్కర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ నుంచి పిఎల్ఆర్ కన్స్ట్రక్షన్కి ఐదు కోట్లు ట్రాన్స్ఫర్ అయింది. సో అది లిక్కర్కి సంబంధించిన సొమ్మని డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ అనేది ఎస్టాబ్లిష్ అయినాయి. కాబట్టి వాళ్ళకి అవకాశం అరెస్ట్ చేస్తారనే భయంతో వీళ్ళు ఏం చేశారు, ఫస్ట్ హైకోర్టుకి యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వమని అప్రోచ్ అయ్యారు పిటిషన్ వేసుకొని. హైకోర్టు వాళ్ళు ఏం చెప్పారంటే, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వాళ్ళు, ఇంతవరకు మీ మీద ఛార్జెస్ ఇంతవరకు పెట్టలేదు ఛార్జ్షీట్లో మీ పేరు, మేము ముందస్తు బెయిల్ లేదా యాంటిసిపేటరీ బెయిల్ అనేది మీకు ఇప్పుడు ఎట్లా ఇస్తాం, అసలు మీ పేరే లేదు కదా అని డిస్మిస్ చేశారు. అయినప్పటికీ వీళ్ళు అందులో ఇన్వాల్వ్ అయ్యారని వాళ్ళకి తెలుసు కదా, మనకి తెలియకపోయినా. కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే సుప్రీంకోర్టుకు మళ్ళీ అప్రోచ్ అయ్యారు. సుప్రీంకోర్టు వాళ్ళు వాదనలు అంతా విన్న తర్వాత వాళ్ళు కొన్ని కండిషన్స్ పెట్టి ఈయన్ని కొంత పీరియడ్ వరకు అరెస్ట్ చేయొద్దు అని కొంత ప్రొటెక్షన్ ఇచ్చారు. ఇచ్చి హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ని మీరు ఇన్వెస్టిగేషన్ చేయండి, బెయిల్ ఇవ్వాలా లేదా అనేది ఆదేశించారు. హైకోర్టు వాళ్ళు మళ్ళీ సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారంగా విచారణ చేసి ముందు అది యాంటిసిపేటరీ బెయిల్ ఇవ్వము, సాధ్యం కాదని క్లోజ్ చేశారు. ఇది ఒక పార్టు. తర్వాత సబ్సిక్వెంట్గా సిట్ వాళ్ళు ఈయన విచారణ చేశారు, అదుపులోకి తీసుకున్నారు, జ్యుడిషియల్ రిమాండ్ విధించారు. డెబ్బై రెండు రోజుల జ్యుడిషియల్ రిమాండ్ తర్వాత ఈయనకి బెయిల్ లభించింది, బయటకు వచ్చారు. బెయిల్ రావటానికి ఒక కారణం ఏంటంటే, ఓన్లీ ఒక కారణం, ఇదే కేసులో నిందితులుగా ఉన్న ముగ్గురికి కృష్ణమోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప బెయిల్ వచ్చింది. ఒక కేసులో కొంతమందికి బెయిల్ వస్తే సహజంగా మిగతా వాళ్ళకి బెయిల్ రావటం కొంత ఈజీ అవుతుంది.
కొంత ఈజీ అవుతుంది. ఇందాక మీరు అడిగారు మరి మిగతా వాళ్ళకు కూడా వస్తుందా అని, రాకుండా ఉండదు. How long you will keep as a judicial remand in jail, అదొక క్వశ్చన్ మార్క్ లీగల్ యాంగిల్లో మనం మాట్లాడుకుంటే. ఎందుకు అంటే ఈ బెయిల్ రావటం అనేది కూడా ఇతని ప్రాథమిక హక్కు, బెయిల్కి అప్లై చేసుకోవటం అనేది. అదే పిఎంఎల్ఏ లేకపోతే సెంట్రల్ అంటే minimum three months one year దాకా రాదు. ఈ ఈ కేసెస్లో అట్లా ఉండదు ఒకటి. రెండోది, ఇతను డెబ్బై రెండు రోజులు జైల్లో ఇతను విచారించారు. ఇంకొక అంశం మనం చూసినట్టయితే ఇది రెండోసారి ఏ ఏసీబీ కో కోర్టుకి ఇతను బెయిల్కి అప్లై చేసుకున్నాడు. ఇంతకుముందు ఒకసారి చేసుకున్నాడు, హైకోర్టు సుప్రీంకోర్టు కాకుండా ఇదే ట్రయల్ కోర్టులో ఇంతకుముందు బెయిల్ అప్లై చేశాడు. అది date eighteenth August twenty twenty five. ఆ రోజు ఇదే కోర్టు వాళ్ళు బెయిల్ డిస్మిస్ చేశారు, ఇవ్వలేదు. ఈ విషయం ఇప్పుడు బెయిల్ ఇచ్చిన డాక్యుమెంట్లో ఆరో ఆరో పేజీలో సిక్స్టీన్త్ పాయింట్ కింద మెన్షన్ చేశారు. సో ఈసారి కన్సిడర్ చేసి బెయిల్ ఇచ్చారు. ఇది రెండవ బె బెయిల్ పిటిషన్ కాబట్టి ఇదే కోర్టులో
ఆయన బెయిల్ తీసుకుని బయటకు వచ్చినా కూడా పత్రికా విలేకరుల సమావేశం పెట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు.
దాన్ని కూడా నేను కవర్ చేస్తాను. ఇప్పుడు బెయిల్ ఇవ్వటానికి మీరు అడిగేది ఏంటంటే ఎందుకు ఇచ్చారు అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేద్దాం. కేసు నీరు గారిపోవటం అనేది ruled out, question doesn't arise. ఎందుకు ఇవ్వవలసి వచ్చిందంటే డెబ్బై రెండు రోజులు ఆల్రెడీ జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. సో జ్యుడిషియల్ రిమాండ్లో కంటిన్యూ జీవితకాలం ఒక వ్యక్తిని జ్యుడిషియల్ రిమాండ్లో సంవత్సరాల తరబడి ఉంచటం సాధ్యం కాదు కాదు కాదు. అది నైంటీ డేసా ఏదో హండ్రెడ్ డేసా. ఇప్పుడు ఈ ముగ్గురు బాలాజీ గోవిందప్పని వీళ్ళందరికి కూడా వన్ టెన్ డేస్లో వచ్చింది, ఈయనకి సెవెంటీ టూ డేస్లో వచ్చింది. తర్వాత కస్టోడియల్ ఇంటరాగేషన్ అనేది కంప్లీట్ అయింది. మూడో అంశం ఏంటంటే ఛార్జ్ షీట్ అనేది సిట్ వాళ్ళు ఫైల్ చేశారు. ఇందులో నలుగురికి ఆల్రెడీ బెయిల్ వచ్చింది. మూడు వందల ఎనభై నాలుగు మంది విట్నెస్లని విచారించడం కూడా జరిగింది. ఇది సిట్ వాళ్ళు వాళ్ళకి సంబంధించి డేటాను కూడా కలెక్ట్ చేశారు. సో వీటన్నిటి నేపథ్యంలో కొన్ని previous case judgements, case laws base చేసుకొని వీళ్ళు బెయిల్ పిటిషన్లో ఫైల్ చేసినప్పుడు పిటిషన్ కోర్టు వాళ్ళు ఇవన్నింటినీ పరిశీలించి బెయిల్ మంజూరు చేయటం జరిగింది.
సార్, ప్రజల్లో ఉన్న అపోహ ఏంటంటే మిథున్ రెడ్డి మీద ఉన్న ఆరోపణలన్నీ వట్టివని, సిట్టు నిరూపించలేకపోయిందని, తగిన సాక్ష్యాధారాలు ప్రవేశపెట్టలేకపోవడం వల్లే కోర్టు బెయిల్ ఇచ్చిందని.
అయితే దీనికి నా డైరెక్ట్ ఆన్సర్ ఏంటంటే ప్రైమా ఫేసి ఈయన కింగ్ పిన్గా ఇందులో ఇన్వాల్వ్మెంట్ ఉంది అని ఎస్టాబ్లిష్ అయింది కాబట్టి ఇతన్ని జ్యుడిషియల్ రిమాండ్లో పెట్టారు డెబ్బై రెండు రోజులు. అది ఒక్కటే it itself as a proof, అది ఒక్కటే ఒక నిర్ధారణ ఏంటంటే ఇతని ఇన్వాల్వ్మెంట్ ఉంది అని. లేకపోతే అది ఈ సంఘటన జరగదు. కాబట్టి ఇది ఒక్కటే ఒకటి. రెండో అంశం, బెయిల్ వచ్చినంత మాత్రాన జడ్జి క్లీన్ చిట్ ఇచ్చినంత కాదు. కేసు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అది ఎవరు క్లీన్ చిట్ ఇస్తుంది, ఎవరిని నిందితులుగా కన్విక్ట్ చేస్తుంది అనేది జడ్జి కోర్టు తీసుకుంటుంది నిర్ణయం. ఈలో బెయిల్స్ రావటం అంత మాత్రం చేత నిందితులు కాదు, ఈయనకు సంబంధం లేదా అన్న మాట అపోహ మాత్రమే. ఇంకొక అంశం మనం పరిశీలించినట్టయితే ఈయనకి బెయిల్ ఏదైతే ఇచ్చారో మొన్న ఆ రిపోర్ట్ అంతా నేను కాపీ చదివాను. అందులో ఇచ్చిన కండిషన్స్ మనం పరిశీలించినట్టయితే ఒకటి బాండ్ సబ్మిట్ చేయమన్నారు ఇద్దరు షూరిటీస్ తోటి. కంట్రీ ఈ దేశాన్ని వదిలి వెళ్ళొద్దు అన్నారు, పాస్పోర్ట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు. వీక్లీ రెండు సార్లు మండే అండ్ ఫ్రైడే సిట్టు వాళ్ళ దగ్గరికి వచ్చి సిట్టు వాళ్ళ దగ్గరికి వచ్చి సంతకం చేసి వెళ్ళాలి, మండే అండ్ ఫ్రైడే. తర్వాత పబ్లిక్ కామెంట్స్ ఈ కేసులో చేయకూడదు, అక్కడికే పబ్లిక్ కామెంట్ చేయకూడదు, ఇది కండిషను.
చేశాడు మరి ఆయన.
ఇంకొక చేశాడు కాబట్టి ఇది కంటెంప్ట్ ఆఫ్ the court కింద మళ్ళీ వీళ్ళు కేసు ఫైల్ చేయొచ్చు, మళ్ళీ అరెస్ట్ చేయొచ్చు. ఇంకొక అంశం ఏం పెట్టారంటే వాళ్ళు విట్నెస్ని ప్రభావితం చేయొద్దు అని పెట్టారు. ఈ ఈయనకి పెట్టిన కండిషన్లో నివాస స్థలం, మొబైలు, ఆధార్ కార్డు, పాస్పోర్టు ఇటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా సెల్ఫ్ అటెస్టెడ్ డాక్యుమెంట్స్ తీసుకున్నాడు. ఇంకొక కండిషన్ ఏంటంటే ఎవిడెన్సెస్ని తారుమారు చేయొద్దు అని పెట్టారు. పోలీసులకి విచారణలో ఎప్పుడైనా సహకరించాలి అని పెట్టారు. ఈ కండిషన్స్ అన్నిట్లో ఏ ఒక్క కండిషన్ అయినా ఎప్పుడైనా ఈయన బయట ఉన్నప్పుడు బెయిల్ బయట వచ్చినప్పుడు వైలేట్ చేస్తే బెయిల్ క్యాన్సిల్ చేస్తామని చెప్పి స్పష్టంగా ఈ కండిషన్స్లో మెన్షన్ చేశారు వీళ్ళు.
కండిషన్స్ బాగున్నాయి సార్. బయట రాగానే మీడియా సమావేశం పెట్టి ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు. రెండుసార్లు పెట్టినాడు, ఒకసారి కూడా కాదు, రెండుసార్లు పెట్టి మాట్లాడినట్టున్నాడు. మరి సిట్ దాని మీద చర్యలు ఏమైనా తీసుకుందంటారా
ఖచ్చితంగా ఇది కండిషన్స్ వైలేషన్ కాబట్టి బెయిల్ కండిషన్స్ అనేది వైలేట్ చేశారు. ఈ స్పష్టమైన కండిషన్స్ వైలేట్ చేస్తే మళ్ళీ బెయిల్ క్యాన్సిల్ చేస్తామని అదే బెయిల్ రిపోర్ట్లో డాక్యుమెంట్లో స్పష్టంగా కోర్టు వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు. కాబట్టి ఇది మళ్ళీ సిట్ టేకప్ చేయటం వల్ల మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశం ఉంది ఒకటి. రెండోది, సిట్టు వాళ్ళు మళ్ళీ హైకోర్టులో బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ చేయమని మళ్ళీ పిటిషన్ వేస్తారు, అప్పుడు కూడా కోర్టు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే ఓవరాల్గా మనం పరిశీలించినప్పుడు ఇది క్లీన్ చిట్ కాదు. ఒక వ్యక్తిని జ్యుడిషియల్ రిమాండ్లో లాంగ్ లైఫ్ జైల్లో పెట్టలేము. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూసినట్టయితే చంద్రబాబు నాయుడు గారు ఫిఫ్టీ త్రీ డేస్, అదే మరి జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో పదహారు నెలలు, ఎందుకంటే అది సెంట్రల్ దర్యాప్తు సంస్థలకు సంబంధించిన కేసులు. సో ఈ అంశాలన్నింటినీ పరిశీలిస్తే బెయిల్ రావటం అనేది జ్యుడిషియల్ రిమాండ్లో ఆ కేసు నీరు గారిపోయినట్టు కాదు, క్లీన్ చిట్ కాదు, మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశం స్పష్టంగా ఉంది.
సార్? మీరు చెప్పినట్టు వీళ్ళు రాజకీయ ప్రముఖులు, ఆర్థికంగా బలమైన వాళ్ళు కాబట్టి డెబ్బై రోజులకు నలభై రోజులకు బెయిల్ వచ్చేసినాయి, ఇచ్చేసినాయి కోర్టులు. కోడికత్తి శ్రీనుని సుమారుగా ఐదు నెలలు ఐదు సంవత్సరాలు జైల్లో పెట్టారు, అతనికి బెయిల్ ఇవ్వాల. సత్యం బాబు అతను చేయని పనికి సుమారుగా ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు శిక్ష అనుభవించాడు. దీనికి సమాధానం ఎవరు చెప్తారు?
అంటే కోర్టులో ఉన్న లొసుగులు కొంతమంది పెద్ద వ్యక్తులకి, ఇటువంటి పొలిటీషియన్స్, ఇటువంటి ఆర్థిక నేరస్తులకి అడ్వాంటేజీగా తీసుకొని కొంత లబ్ధి పొందుతున్న మాట వాస్తవం. మనం ఒకసారి చెప్పకూడదు కానీ కోర్టు వాళ్ళు ఇచ్చిన డేటా ప్రకారం చూసినట్టయితే జైల్లో మగ్గుతున్న ఖైదీల్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఇట్లా లాంగ్ టర్మ్ జ్యుడిషియల్ రిమాండ్లో ఉండి జీవితాంతం జైల్లో ఉన్న సంఘటనలు సాధారణ బిలో లోయర్ క్లాస్ పీపుల్ అనుభవిస్తున్న సంఘటన వాస్తవం. అది కోర్టు వాళ్లే తేల్చారు. వీటన్నిటి మీద ప్రక్షాళన న్యాయ వ్యవస్థలో తగినంత సిబ్బంది లేకపోవటం కావచ్చు, దాని మీద దృష్టి పెట్టకపోవటం కావచ్చు, నంబర్ ఆఫ్ కేసెస్ ఓవర్లోడ్ అవటం కావచ్చు, రకరకాల రీజన్స్ వల్ల మీరు ప్రస్తావించినట్టుగా పెద్దలకు ఒక న్యాయం, గ్రౌండ్ లెవెల్లో పూర్ పీపుల్కి ఒక న్యాయం అన్నట్టుగా క్వశ్చన్ మార్క్ అయితే ఉంది న్యాయ వ్యవస్థ మీద వాస్తవమే.
సో ఈ మద్యం స్కామ్ మీద, జగన్మోహన్ రెడ్డి చేసిన లిక్కర్ స్కామ్ మీద సిట్ కేసు దర్యాప్తు చేస్తూ ఉంది. చాలా ఆరోపణలు ఉన్నాయి, చాలా రుజువులు సమర్పించింది, ఇన్ని జరుగుతూ ఉన్నాయి. సాక్షిలో ఒక పక్కన రోజు రెండేసి పేజీల కాడికి ఆర్టికల్ రాస్తున్నారు, ఇది అబద్ధం, తప్పు తప్పు అని. కోర్టు దాన్ని పరిగణలోకి తీసుకుని వాళ్ళని కూడా పిలిపించి శిక్షించే అవకాశం ఉందంటారా?
దీని మీద మళ్ళీ దర్యాప్తు సంస్థలు ఎస్ దర్యాప్తు సంస్థలు ఏదైతే ఉన్నారో ప్రజల్ని మిస్గైడ్ చేస్తున్నారు.
కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందకు వస్తుందా?
కేసుని ప్రభావితం చేసే విధంగా, సాక్షుల్ని ప్రభావితం చేసే విధంగా ఈ సంఘటనలు ఉన్నాయని చెప్పి ఈ క్లాజ్ కింద తీసుకున్నట్టయితే ఈ కండిషన్స్ వయలేషన్ కింద మళ్ళీ తీసుకోవడానికి అవకాశం ఉంది. ఎవరైతే ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారో వాళ్ళని మళ్ళీ అదుపులోకి తీసుకొని విచారణ చేసే అవకాశం ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందాక ముందు కొమ్మినేని శ్రీనివాసరావు అనే ఒక వ్యక్తి గురించి ప్రస్తావించారు. సాక్షి మీడియాలో ఆయన మాట్లాడిన మాటలు అభ్యంతరకరమైన మాటలు, ఎవరి గురించి ఏం మాట్లాడకూడదో అది మాట్లాడాడు. అయినప్పటికీ నాకు భావ స్వాతంత్ర స్వేచ్ఛ ఉంది అని చెప్పి పెద్ద ఎత్తున ఏదో కొన్ని పత్రికలు రాస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇవాళ రేపు సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ని, జడ్జీలను కూడా ఇటువంటి సోషల్ మీడియా వాళ్ళు గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈ విధంగా ఆపాదించినప్పుడు సీరియస్గా కామెంట్స్ చేశారు జడ్జెస్ కూడా, సుప్రీంకోర్టుతో సహా. ఈ సోషల్ మీడియాని అరికట్టండి, ఎట్లా పడితే అట్లా ఏది పడితే వాగొద్దు, భావ స్వేచ్ఛ స్వాతంత్రం అంటే అది కాదు. ఆర్టికల్ నైన్టీన్ ఏలో భావ స్వేచ్ఛ స్వాతంత్రం ఉంది, నైన్టీన్ బిలో ఏముందంటే దానికి లిమిటేషన్స్ కూడా ప్రస్తావించారు. నోటికి ఏదొస్తే అది మాట్లాడి ప్రజల్ని మభ్యపెట్టి డైవర్షన్ చేసి, ఇప్పుడు మీరు ప్రస్తావించిన ఈ లిక్కర్ స్కామ్లో ప్రజల్ని తప్పుదోవ పట్టించే విధంగా పత్రికలు, సోషల్ మీడియా వాళ్ళు చేయటం కూడా ఖచ్చితంగా తప్పే.
మరి
దాని మీద కూడా అప్రాప్రియేట్ సెక్షన్స్తో కేసు టేకప్ చేసే అవకాశం ఉంది.
కోర్టు దృష్టికి తీసుకెళ్లాల్సింది ఎవరు? ఇప్పుడు సాక్షి రాస్తున్న వికృత రాతల్ని కోర్టు దృష్టికి తీసుకెళ్ళి ప్రజలను ప్రభావితం చేస్తానేనో, సాక్షిని ప్రభావితం చేస్తానేనో, కేసు నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారని కోర్టుకు ఎలా తెలియజేయాలి?
ఈ ఈ కేసు ఈ కేసు పర్టికులర్ this particular కేసుకు సంబంధించిన అంశం. ఈ పర్టికులర్ కేసు అనేది ఒక దర్యాప్తు సంస్థ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వాళ్ళు టేకప్ చేశారు. వాళ్ళే దీన్ని మళ్ళీ కోర్టు దృష్టికి తీసుకెళ్ళవచ్చు. ఇందులో మళ్ళీ ఇన్వాల్వ్ అయ్యి తప్పుదోవ పట్టించు బెయిల్ కండిషన్స్ వైలేట్ చేస్తున్న వాళ్ళని అదుపులోకి తీసుకోవడానికి అవకాశం ఉంది ఖచ్చితంగా.
ఇవన్నీ పది రోజులు జరుగుతూనే ఉన్నాయి. పెద్దిరెడ్డి mithun Reddy ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడటం, సాక్షి తన ఇష్టం వచ్చినట్టు వార్తలు రాయటం, అలాగే సాక్షి మీడియాలో డిబేట్లు పెట్టి ప్రచారం చేయడం కూడా పది పదిహేను రోజులు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఇంతవరకు సిట్ ఆ దిశగా ప్రయత్నాలు చేసినట్టు ఎక్కడ సా కనపడలా.
అంటే సిట్టు సిట్టు వాళ్ళు ప్రయత్నం చేస్తున్న విషయం మనకి తెలియకపోవచ్చు. ఎవరు పనిలో వాళ్ళు ఉంటారు, వాళ్ళు వెలుగులోకి వచ్చినప్పుడు బుక్ చేసినప్పుడు మనకు తెలిసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు ప్రస్తావించిన దానికి ఇంకో ప్ర లింక్డ్ సబ్జెక్ట్ నేను ఒకసారి ఆలోచిస్తే, ఈ సోషల్ మీడియా పేరు చెప్పి ఎవడిష్టం వచ్చినట్టు వాడు ఎవడ మీద పడితే వాళ్ళ మీద మాట్లాడటం, దుర్భాషలాడటం, వ్యక్తిత్వాన్ని హననం చేయటం ఇవి ఎక్కువైపోతున్న నేపథ్యంలో గతంలో సుప్రీంకోర్టు వాళ్ళు ఇచ్చిన జడ్జిమెంట్ ఒకసారి చూసినట్టయితే కేంద్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది, దీని మీద చట్టం చేయండి, దీన్ని అరికట్టండి అని. అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు దీన్ని ఎలా అరికట్టాలా, ఏ విధంగా కంట్రోల్ చేయాలనేది ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ రికమెండేషన్స్ తీసుకొని దాన్ని అరికట్టే విధంగా ముందు ముందు చర్యలు తీసుకోబోతున్నారు అనేది మనం హర్షించదగినటువంటి విషయం. అందులోకే వస్తుంది మీరు చెప్పిన సోషల్ మీడియా ప్రజలను తప్పుదోవ పట్టించటం అనేది.
గత జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఈడీ కేసులతో సిట్ కేసును పోలుస్తూ కూడా ప్రచారం జరుగుతూ ఉంది. అవి ఎట్లా నీరుగారిపోయినాయో, నాలుగు వేల వాయిదాలకు వెళ్ళకపోయిన జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించలేని కోర్టులు కూడా ఈ సిట్ దర్యాప్తుని, ఈ లిక్కర్ స్కామ్ కూడా అలాగే చూస్తాయి అన్న ప్రచారం జరుగుతుంది. ప్రజల్లో ఒక అపోహ ఉంది.
ఇప్పుడు మీరు ఈ మాట అన్నప్పుడు నేను ఇంకొక క్వశ్చన్ అడుగుతాను మిమ్మల్ని. ఈ మధ్య కాలంలో ఒక రాష్ట్రంలో ఇదే లిక్కర్ స్కామ్లో మాజీ ముఖ్యమంత్రి కొడుకును అరెస్ట్ చేశారు. దీనికంటే ముందు మనం వెనక్కి వెళ్ళినట్టయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిని అరెస్ట్ చేశారు. అది కూడా సెంట్రల్ దర్యాప్తు సంస్థలు సిబిఐ రెండుటి విషయంలో కూడా. ఇప్పుడు ఇక్కడ లిక్కర్ స్కామ్ కూడా ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఎంటర్ అయింది. కానీ ఢిల్లీ లిక్కర్ స్కామ్ రెండు సంవత్సరాలు పట్టింది. ట్వంటీ ట్వంటీ టూలో స్టార్ట్ చేస్తే ట్వంటీ ట్వంటీ ఫోర్లో వాళ్ళని అరెస్ట్ చేశారు. కాబట్టి ఇప్పుడు వీళ్ళు కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కానీ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ కానీ ఈ కేసు పూర్తి స్థాయిలో అంతిమ లబ్ధిదారుడు ఎవరు అని తేల్చటం కోసం ఇది చాలా కాంప్లికేటెడ్ కేసు కాబట్టి కొద్దిగా టైం పడుతుంది. టైం పట్టకుండా ఇన్స్టెంట్గా జస్టిస్ రావాలా, వెలికి తీయాలా అనేది సాధ్యం కాదు. ఎందుకంటే డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి కేసు ప్రజెంట్ చేయాలంటే, అంతిమ లబ్ధిదారుని తేల్చాలంటే చాలా వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి it is taking some time. అంత మాత్రం చేత నీరు గారిపోద్ది అని అనుకోవచ్చు, అనుకోవద్దు. రెండో విషయం, మీరు జగన్ రెడ్డి గారు కేసు నీరు గారిపోయింది, సిబిఐ ఈడీ కేసెస్ ముప్పై రెండు కేసులు, పన్నెండు సంవత్సరాలు పుష్కర కాలం, అంటే పుష్కరోత్సవాలు కూడా జరుపుకున్నాడు ఆయన. సో ఆ కేసుతో మాట్లాడుతూ ఉన్నారు. ఆ కేసులో ఏంటంటే ఈ ఆర్థిక నేరస్తులు నేరస్తులు వీళ్ళు ఎక్స్పర్ట్స్ ఉంటారు లాయర్ల కంటే కూడా. ఇందులో రెండు వందల యాభై డిశ్చార్జ్ పిటిషన్స్ వేసుకున్నారు, వేపించారు. దానివల్ల కేసుని సాగదీస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అదే ఇటువంటి లొసుగులు ఉన్నాయి కాబట్టి జగన్ రెడ్డి గారు వాడుకున్నారు. కానీ మరి ఢిల్లీ లిక్కర్ స్కామ్లో మరి టూ ఇయర్స్లో క్లో అంతిమ లబ్ధాన్ని తేల్చేసి జైలుకు పంపించిన విషయం కూడా మనం చూసాం. అందుకని అన్ని కేసులు మనం ప్రతిసారి వేరే దాంతో కంపేర్ చేసుకోలేము. ఈ కేసు దర్యాప్తు ముందుకి బాగానే వెళ్తుంది, ఇక ముందు కూడా వెళ్తుంది అనే ఆత్మవిశ్వాసం నాకైతే ఉంది. అంటే ప్రొసీజరల్ డిలే అవుతుండొచ్చు తప్ప ఇటువంటి అపోహల్ని నమ్మొద్దు అనేది నా సూచన.
సార్, చైనా లాంటి దేశంలో మాజీ మంత్రి, సీనియర్ మంత్రి, ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి అనుకుంటా, ఆయన రెండు వందల యాభై కోట్లు ఎంత లంచాలు తీసుకున్నాడని చెప్పి ఉరిశిక్ష వేసింది చైనా ప్రభుత్వం. ఇక్కడ లక్షల కోట్ల రూపాయలు దోపిడీలు చేసుకున్న లక్షల కోట్ల రూపాయలు దేశ సరిహద్దులు దాటించి పోగేసుకున్న ఇంతవరకు చర్యలు తీసుకోకపోవడాన్ని ప్రజలు ఎట్లా అనుకోవాలి, ఎట్లా చూడాలి?
అంటే మనకి మన రాజ్యాంగం వ్యవస్థ, న్యాయ వ్యవస్థ, system, procedure, protocol is different when compare with China. ఇప్పుడు మన దేశంలో మీరు ప్రస్తావించినట్టుగా గతంలో చాలామంది కోట్లాది రూపాయలు లేదా వేల కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము దోచుకొని ఇప్పుడు వేరే కంట్రీస్లో జల్సాగా జీవితాన్ని కొనసాగిస్తున్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. లండన్లో ఉన్నారు, దుబాయ్లో ఉన్నారు, చాలా వ్యక్తులు ఇక్కడ ఉన్నారు.
అక్కడ ఉన్నారు, ఇక్కడ ఎదురుకుండా జగన్ రెడ్డి ఉన్నాడు.
వీళ్ళంతా ఆర్థిక నేరస్తులు. వీళ్ళు ఏంటంటే చట్టంలో ఉన్న లొసుకుల్ని ఆసరాగా తీసుకొని కాలయాపన చేసుకోవటానికి వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. అయినప్పటికీ కొంత డిలే అయినప్పటికీ కూడా చివరికి ఏదో కొంత లేట్ అయినా కూడా వాళ్ళకి తగిన శిక్షలు పడతాయి. మన న్యాయ వ్యవస్థలో ఉన్న ప్రొసీజరల్ డిలేగా దీన్ని భావించవచ్చు.
జగన్మోహన్ రెడ్డి సుమారుగా ముప్పై ఐదు ఏళ్ళ నుంచి ఈ ఆర్థిక నేరాలు చేయడం మొదలుపెట్టాడు సార్. ఇప్పుడు సుమారుగా పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళు సాగుతూ ఉంది. ఆయనకి యాభై ఏళ్ళు చిల్లర వచ్చినట్టున్నాయి, పది పదిహేను ఏళ్ళు దాటిపోయినాయి. ఇంకో ముప్పై ఏళ్ళు వస్తే ఎనభై ఏళ్ళు దాటుతాయి ఆయనకి. అప్పుడు కేసులు విచారణ పూర్తి చేసి శిక్షలు ఇస్తే ఉపయోగం ఏంటి?
ఇట్లా చాలా సందర్భాల్లో మన దగ్గర ఇండియాలో ఈ న్యాయ వ్యవస్థలో లొసుకులు ఉన్నమాట వాస్తవమే. మనం దాన్ని వేరే రకంగా విమర్శించజాలం, కానీ దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఇటువంటి వ్యక్తులు బతికేస్తున్న మాట కూడా వాస్తవం.
అంటే న్యాయ వ్యవస్థను విమర్శించలేం కానీ ప్రశ్నించవచ్చు కదా.
ఎస్ ఎస్ డెఫినెట్గా ప్రశ్న
పౌరుడిగా పౌరులు సామాన్యుడికి ఒక న్యాయం, డబ్బున్నడికి ఒక న్యాయం, లేదా సామాన్య జేబులు కొట్టే దొంగకు ఒక న్యాయం, గజ దొంగ జగనుడికి ఒక న్యాయం అని చెప్పి ప్రజలు విస్తృతం చర్చ జరుగుతూ ఉంది. అలాంటి పరిస్థితుల్లో న్యాయ వ్యవస్థలు సరిచేయాల్సిన అవసరం కూడా న్యాయ వ్యవస్థల మీద ఉంది.
ఉంది, ఖచ్చితంగా ఉంది, లేదని నేను అనటంలే. ఇక్కడ దౌర్భాగ్యం, దురదృష్టవశాత్తు సిస్టమ్ అట్లా ఉంది అంటున్నా. ఇప్పుడు మీరు మాట్లాడిన దానికి నేను ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తా, రియలిస్టిక్ ఎగ్జాంపుల్. ఇప్పుడు mithun reddy అరెస్ట్ అయినప్పుడు, జైలుకి వెళ్ళినప్పుడు, రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళినప్పుడు ఆయన ఒక పదిహేను ఫెసిలిటీస్ కావాలని గొంతెమ్మ కోరికలు కోరారని అనలేను, కానీ అంటే జైల్లో ఉన్నా కూడా ఆయన ఇంట్లో ఉన్నంత ఫెసిలిటీస్ కావాలని కోరాడు.
అన్నీ ఇచ్చారు, ఆల్మోస్ట్
అన్ని అన్ని అంటే బెడ్ కావచ్చు, ఏసీ కావచ్చు, పేపర్ కావచ్చు, పెన్ను కావచ్చు, అసిస్టెంట్, అన్ని మొత్తం ఓ పదిహేను రకాల కోరికలు కోరాడు. అయితే ఆ కోరికలన్నీ కూడా ఇవ్వాల్సిన అధికారం అనేది జైలు అధికారులకు ఉండదు. అది it is to be decided by the court. Court వాళ్ళు దాన్ని అంగీకరించారు, ప్రొవైడ్ చేయమన్నారు, చేశారు. అయినా కూడా ఆయన తర్వాత తర్వాత ఇప్పుడు కామెంట్ ప్రెస్లో వేరే రకంగా చేశాడు, అది వేరే విషయం. మరి ఇదే గతంలో మనం గుర్తు తెచ్చుకున్నట్టయితే నారా చంద్రబాబు గారి నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఒక ఏసీ పెట్టమని అడిగితే ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు భారీగా మనం చెప్పకూడని కామెంట్స్ చేశారు,
చేశారు. కోర్టులో కూడా లాయర్ కూడా అట్లాగే వాదించారు.
వాదించారు. సో ఇప్పుడు మనం నేనేమో ఎగ్జాంపుల్ చెప్తానంటే, ఇదే మిథున్ రెడ్డికి జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న వ్యక్తికి ఇన్ని ఇచ్చారు కదా, ఇదే జ్యుడిషియల్ రిమాండ్లో అన్ని జైల్లో వందల మంది ఖైదీలు ఉన్నారు. పాపం చిన్న low class people, poor people చాలామంది ఉన్నారు. మరి వాళ్ళు కూడా నాకు బెడ్ కావాలా, ఏసీ కావాలంటే మరి కోర్టు కానీ ప్రొవైడ్ చేస్తుందా? ఇది ఒక బిగ్ క్వశ్చన్. చేస్తుందా మరి వాళ్ళకు కూడా? మరి ఎందుకు ఈ పెద్ద భూస్వాములకి లేదా ఈ ఆర్థిక నేరస్తులకి మాత్రమే జైల్లో ఇటువంటి ఫెసిలిటీస్ కోర్టు వాళ్ళు ఎందుకు అనుమతిస్తున్నారు అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ ప్రజలు ప్రశ్నిస్తున్న సందర్భం మనకి కనిపిస్తూ ఉంది. అది వాస్తవమే. అయితే కోర్టు వాళ్ళ అధికార పరిధి మనం ఒకసారి చూసినట్టయితే ఈ కొంతమంది కంపెనీస్ ఓనర్స్ కానీ ఈ పొలిటీషియన్స్ కానీ పదవి ఉంది ఇతనికి, మిథున్ రెడ్డి అనే అతనికి ఎంపీ పదవి ఉంది. సో కోర్టు వాళ్ళ దృష్టిలో వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూ మనం ఆలోచించినట్టయితే, ప్రజల point of view yes I agree, ప్రజల్లో ఈ భావన ఉంది, ఈ ఆలోచన ఉంది, విమర్శిస్తున్నారు, బాధపడుతున్నారు, ఫీల్ అవుతున్నారు. అయితే మిథున్ రెడ్డి ఆ పదవి ఉంది కాబట్టి ఆ పదవి ఈయన జ్యుడిషియల్ రిమాండ్ ఓన్లీ, కన్విక్టెడ్ కాదు, అక్యూజ్డ్ కాబట్టి ఆయన సహజంగా జీవితంలో జైల్లోకి రాకపోతే ఏ బేసిక్ ఫెసిలిటీస్ అనుభవిస్తాడో గమనించి ఆ స్థాయి స్థానాన్ని బట్టి జైలు వాళ్ళు ఇటువంటి గొప్ప వ్యక్తులకి ఇటువంటి ఫెసిలిటీస్ అలో చేస్తున్నారు. అది మనం దాన్ని దాన్ని మనం ఛాలెంజ్ చేయలేము వాళ్ళ అధికారాలన్నీ. కానీ సామాన్య ప్రజలకి అటువంటి ఇవ్వకుండా ఇటువంటి వ్యక్తులకి, ఆర్థిక నేరస్తులకి ఇటువంటి ఇవ్వటం అనేది మనకి ప్రజల్లో డిఫరెంట్ మెసేజ్ వెళ్తుంది, వెళ్తూ ఉంది. అది కరెక్ట్ కాదు అనేది స్పష్టంగా నేను కూడా చెప్పగలను. కానీ మనం ఉన్న వ్యవస్థ అట్లా ఉంది అనేది
అంటే వ్యవస్థలో లోపాలు ఉన్నాయి, అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఎవడు పడితే ఆడు ప్రజలను వంచించి లక్షల కోట్లు దోచుకుని లేదా వేల కోట్లు దోచుకుని ఏదో ఒక పదవి పొంది ఆ పదవి ద్వారా వచ్చే ఫెసిలిటీస్ మొత్తం అనిపించవచ్చు జైల్లో అయినా కూడా అని మన రాజ్యాంగం చెబుతూ ఉంది.
రాజ్యాంగం చెప్తుందని అనలేం. కానీ ద ఫెసిలి అంటే rules of the high court కోర్టులు కోర్టులకున్న అధికార పరిధి లేదా జైలు అధికారులకున్న పరిధి, కొంతమంది పెద్ద అంటే పెద్ద మనుషులుగా చెప్పబడుతున్న ఆర్థిక నేరస్తులు, నేరస్తులే వాళ్ళు కూడా అయినప్పటికీ ఈ ఫెసిలిటీస్ విషయంలో జైలు అనేటప్పుడు పెద్దవాడైనా చిన్నవాడైనా ధనికుడైనా పేదవాడైనా ఒకే రకంగా ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది.
అదే రూల్స్ అంటే రాజ్యాంగంలో కల్పించినయే కదా
ఇప్పుడు ఇవాళ రేపు మిథున్ రెడ్డి జరిగిన సంఘటన చూసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలే కాదు అన్ని రాష్ట్రాలకు సంబంధించినప్పుడు ఈయనంత నేరస్తుడైతే వీనికి ఫెసిలిటీస్ ఇస్తే వేరే వాడికి ఎందుకు ఇవ్వట్లేదు అనేది క్వశ్చన్ వినిపిస్తూ ఉంది బలంగా. కానీ సిస్టంలో ఉన్న లొసుగులు లోపాలని వీళ్ళు అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు అనేది అయితే వాస్తవం.
సార్. సిట్టు నీరు గారలేదు దర్యాప్తు అనడానికి మీరు ఎట్టా ఉదాహరిస్తారో నాకు తెలియదు, కానీ అనిల్ రెడ్డి సునీల్ రెడ్డి కార్యాలయం మీద దాడులు చేసి సుమారుగా నాలుగు ఐదు అట్టపెట్టెల డాక్యుమెంట్లు తీసుకుని వెళ్ళింది. సుమారు నెల రోజులు అవుతున్నట్టుంది. ఇప్పుడు దాకా మళ్ళీ కదలిక లేదు. దాన్ని బట్టే ప్రజల అపోహ, దాన్ని బట్టే మిథున్ రెడ్డికి బెయిల్ రావటం, ఎన్ని కోఇన్సిడెంట్లు అనమాట.
మీరు ప్రస్తావించినట్టుగా అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి జగన్ రెడ్డి గారికి సమీప బంధువులు. వాళ్ళ సంస్థల్లో అవి కూడా paper companies, suitcase companies, పది పని ఎనిమిది కంపెనీలు. అది అడ్రస్ వెరిఫై చేస్తే ఎనిమిది కంపెనీలు ఒక ఇంట్లో అడ్రస్ ఇచ్చారు. అది కంపెనీ కాదు, ఆఫీసు కాదు, అందులో వ్యవస్థే లేదు అసలు. అంటే ఇవన్నీ కావాలని పేపర్ కంపెనీ సృష్టించారు ఒకటి, నెంబర్ వన్. నెంబర్ టూ, దీని మీద విచారణ చేసి దాడి చేసి డాక్యుమెంట్స్, హార్డ్ డిస్క్లు, కీలకమైన మీరు చెప్పినట్టు బాక్సెస్ రూపంలో స్వాధీనం చేసుకున్న వాళ్ళు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్.
దీంతో పాటుగా ఇప్పుడు ఈ మధ్యకాలంలో విచారణ చేసిన అప్పటి ఉప ముఖ్యమంత్రి ఆబ్కారీ శాఖ మంత్రి నారాయణ స్వామి ఫోను సీజ్ చేసుకున్న తర్వాత దాన్ని ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీకి పంపించాలని కోర్టు వారిని పర్మిషన్ అడిగితే పర్మిషన్ ఇచ్చారు. సో ఆ ఫోను ఎఫ్ఎస్ఎల్కి పంపించి వచ్చిన తర్వాత అందులో డేటా ఒకటి అనలైజ్ చేయాలి. ఇప్పుడు మిథున్ రెడ్డి గారి ఫోన్ను కూడా ఈ దర్యాప్తు సంస్థలు ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీస్కి పంపించి మరి ఈయన ఫోన్లో కీలకమైన డేటా ఖచ్చితంగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కేసులో ఈయన ప్రధాన పాత్ర పోషించాడు కాబట్టి దాన్ని అనలైజ్ చేయటం ద్వారా. మూడవది, మీరు ప్రస్తావించినట్టుగా ఈ డాక్యుమెంట్స్ ఎవరైతే అనిల్ రెడ్డి, సునీల్ రెడ్డి సంస్థల్లో సీజ్ చేశారో వాటిని టోటల్గా అనలైజ్ చేయటం వల్ల ఖచ్చితంగా కీలకమైన సమాచారం అంతిమ లబ్ధిదారుడు వైపు ఎవరు ఏంటి అనేది స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. కాకపోతే ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేసినప్పుడు కొత్త వ్యక్తులు లేదా కొత్త మనుషులు లేదా తాడేపల్లి ప్యాలెస్లో మనుషులు ఎవరన్నా కానీ అంతిమ లబ్ధిదారులు అనేది బయటకు వచ్చే అవకాశం ఉంది. ఇది కొంత ప్రొసీజర్ డే డిలే అవుతుంది తప్ప ఈ విధంగా ముందుకైతే వెళ్తుంది అని నేను ఖచ్చితంగా చెప్పగలను.
ఇప్పుడు ఈ ఎఫ్ఎస్ఎల్ రిపోర్ట్స్ రావడానికి ఒక ఆరు నెలల సమయం పట్టే అవకాశం ఉందండి.
పడుతుంది
అదే వాళ్ళకి ప్రమోషన్లో, వాళ్ళకి జీతభత్యాలు, వాళ్ళ డిఏలో కావాలంటే వెంటనే సెకండ్లో సంతకాలు చేసేస్తారు, పనులు అయిపోతాయి. ఈ రిపోర్ట్స్ ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఏది కూడా వీళ్ళు ఫాస్ట్గా చేయరు.
అంటే మనకి ప్రొసీజరల్ మనం కామెంట్ చేయలేము. అయితే నేనేమంటున్నాను, నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే ఈ కీలకమైన ఈ సమాచారాన్ని బే విశ్లేషణ చేసిన తర్వాత ఖచ్చితంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్లస్ sit ఈ అంతిమ లబ్ధిదారుని పని పని పసిగట్టే అవకాశం అయితే స్పష్టంగా ఉంది. దానికి కొంత టైం పడుతుంది. ఈ లోపు నీరుగారిపోయిందన్న భావన రానివ్వద్దు. ఎందుకంటే ఇది నీరుగారిపోయింది అంటే దీని ప్రభావం, దీని ఎఫెక్ట్ కూటమి ప్రభుత్వం మీద ఉంటుంది ఖచ్చితంగా. అటువంటి పని కూటమి ప్రభుత్వం ఈ చెయ్యదు అనేది ఒక లాజికల్గా మనం ఆలోచిద్దాం. రెండో అంశం ఏంటంటే గతంలో మీరు ప్రస్తావించినట్టుగా చాలా సందర్భాల్లో అప్పట్లో సెంట్రల్లో ఉన్న బీజేపీ వాళ్ళ శుభ ఆశీస్సులు జగన్ రెడ్డి గారి మీద ఉండే. అప్పుడు రాజకీయ నేపథ్యం, రాజకీయ వ్యూహం సెంట్రల్లో స్టేట్లో వేరుంది. ఇప్పుడు ఇక్కడ ఎన్డీఏ ఉంది, అక్కడ ఎన్డీఏ ఉంది. కాబట్టి ఈక్వేషన్, పొలిటికల్ ఈక్వేషన్ సేమ్ లేదు, వేరే రకంగా ఉంది. కాబట్టి ఇప్పుడు సెంట్రల్ నుంచి ఈ కూటమికి మద్దతు దొరుకుతుంది కాబట్టి కేసు ముందుకు వెళ్తుంది అని మనం ఆశించవచ్చు.
సిట్ దర్యాప్తు వేగం తగ్గలేదని, చాప కింద నీరులాగా తన పని తను చేస్తుందని, గతంలో ఉన్న కేసులతో ఈ కేసును పోల్చలేమని, ఇది వేగం తగ్గితే ఎన్డీఏ ప్రభుత్వానికి చేటు తెచ్చే ప్రమాదం ఉందంటూ విశ్లేషిస్తూ చట్టం తన పని తాను చేసుకుపోతుందని, ఎవరు బెయిల్ మీద బయటకు వెళ్ళినా మళ్ళీ నేరం నిరూపణ అయిన తర్వాత అరెస్ట్ కాక తప్పదని, ఈడీ ఎంటర్ అయిన తర్వాత వేగవంతమైందంటూ విశ్లేషించిన కొత్త రవీంద్రబాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.